Hi friends, welcome back to Magic Kitchen. మన సంక్రాంతి పండుగ వచ్చేసింది కదండి. మనం రకరకాల పిండి వంటలు తయారు చేసుకుంటాం. అందులో కారపూస తయారీ విధానం చూద్దాం. చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటుందండి కారపూస. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుందాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక అర కేజీ శనగపిండి జల్లించుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. అలాగే ఒక అర కేజీ వరిపిండి కూడా జల్లించుకోవాలి. అర కేజీ శనగపిండి అయితే అర కేజీ వరిపిండి అండి. ఇలా చక్కగా జల్లించుకున్న తర్వాత కొంచెం వెన్న వెన్న వేసుకుని పిండి అంతా కలుపుకోవాలి. వెన్న వేసుకోవటం వల్ల బాగా గుల్ల వస్తుందండి కారపూస, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఆయిల్ కన్నా వెన్నపూస అందుబాటులో ఉంటే వేసుకోండి. వెన్నపూస లేకపోతే ఒక గరిట వేడి వేడి ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిపిండికి సరిపడినంత పచ్చిమిర్చి, ఒక రెండు అంగుళాల ముక్క అల్లం, ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ, ఇవన్నీ మిక్సీ పట్టుకుని రసం ఈ పిండిలో కలుపుకుందాం. కారానికి బదులు ఇలా పచ్చిమిర్చి అల్లం వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కారపూస. ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకుని మనం బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత చూసారా వేడయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. వేడయింది కదండి. ఇప్పుడు కారపూస కారపూస చేసుకుని సట్రం ఉంటుంది కదా, దాంతో వేసేసుకుందాం. దీనికి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేయాలి కారపూస. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సరే, ఆ కలర్ అయితే సరిపోతుంది. తీసుకున్న తర్వాత ఇంకొకసారి వేసుకుందాం.
తీసేసుకుందాం గిన్నెలోకి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి మంచి కలర్ వచ్చింది కదా, ఎంత క్రిస్పీగా ఉంటుందో చూడండి. అలా నొక్కితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.